కిట్టు స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్ కోసం పతంగి రెడీ చేసి పంపించమని చెప్పారు. రెడీ చేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాను. ఇల్లంతా పేపర్లతో నిండిపోయింది కానీ ఒక్క పతంగి కూడా రాలేదు. ఇక ఇది నీ వల్ల కాదు కానీ సప్పుడు కాకుండా ఇల్లు క్లీన్ చేసుకో అనేసి అనిపించింది. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అన్నకు వచ్చిన తర్వాత అయితే అప్పచెప్పాను. అన్న అట్ట ముక్కతోటి మంచిగా రెడీ చేశాడు. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది లుక్ అసలు. ఇక్కడ మా పని మేము చేస్తుంటే మా చిన్న కిట్టు పని మా చిన్న కిట్టు చేస్తున్నాడు. కిట్టుకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది, స్కూల్ నుంచే ఫుల్ ఫీవర్ ఉంది. వచ్చిన తర్వాత అయితే సిరప్ వేసాను, పడుకున్నాడు. అయినా కూడా రేపు మార్నింగ్ వరకు తగ్గిపోతుంది, నాకు పతంగ అయితే రెడీ చేయండి అని చెప్పేసి గట్టిగా పెట్టుకున్నాడు. సర్లే వాని కోరిక మేరకు రెడీ చేయడానికి అయితే కూర్చున్నాము. మొత్తానికైతే అన్న మొత్తం మంచిగా ఫినిష్ చేసేసాడు. మన క్రెడిట్ కొంచెమైనా ఉండాలి కదా, అందుకోసం మనమైతే కలరింగ్ వేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాము. మరి ఎలా వచ్చింది ఏంటి, ఆ కలరింగ్ ఎలా వేసాను అనేది రేపు.